ఒక రైతుకి కోపం వస్తే ఇంకెట్లుంటుందో ఒక రైతు అయితే చూపించిండు అనమాట. సూర్యాపేట జిల్లాలో మద్దతు ధర అయితే ఇస్తలేరు. ఇవ్వకపోతే ఇంకా రైతు చూసి చూసి ఏం చేసిండంటే ధాన్యం కుప్పకి నిప్పు అంటించేసిండు అనమాట. సో ఇంత దారుణం అనమాట. సో మరి ఒక రైతు ఇంత కష్టపడి పండించి సో దానికి కరెక్ట్ రేట్ రాకపోతే మరి అసలు ఏ రైతు అన్నా ఇట్లా అసలు ఏం చేస్తాడు? నా కష్టాన్ని ఎట్లయినా ఇట్లంగా మీరు ఆగం చేస్తారు అని చెప్పి దానికి నిప్పు అంటేసినారు అనమాట. సో ఈ రైతు అయితే సో ఇట్లుందనమాట. అండ్ అంతేకాకుండా ఒకప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంత అన్యాయం అయితే లేకుండే, సో కొంచెమైనా ఇట్లాగా మద్దతు ధర అయితే ఇంక ఇచ్చిండు అని చెప్పి ఆ రైతు అయితే చెప్పుకొచ్చిండు.
ఏమైంది? ఎవరి మీది ఎట్లా?
మాది రేపాల మునగాల మండలం, మాది మునగాల మండలం రేపాల. పదమూడు వందల కంచి పన్నెండు వందలు అంటారండి వడ్లు. మేమేం చేయాలి? ఆత్మహత్య చేసుకున్నాం. నా పంట నేను తల పెట్టుకుంటున్నా, నా పంట నేను తల పెట్టుకుంటున్నా. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా లేదు, ఇంత ఘోరం. మేరీ రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, లక్ష రూపాయలు కౌలు ఇవ్వాలండి.